నమస్తే, welcome to Viewpoint. ఈ మధ్య బాలీవుడ్లో ఒక వెబ్ సిరీస్ ట్రైలర్ రిలీజ్ అయింది. అది త్వరలో పూర్తి కొన్ని ఎపిసోడ్లో రిలీజ్ కాబోతున్నాయి. నెట్ఫ్లిక్స్లో ఇది రాబోతుంది. ఆ వెబ్ సిరీస్ పేరు GhooskhorPandit. అంటే తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కరప్టెడ్ బ్రాహ్మణ్, అంటే లంచం తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు లేదా అవినీతి పరుడైనటువంటి బ్రాహ్మణుడు. ఇది దాని యొక్క యాజ్ it is meaning. ఇంకా ట్రైలర్ రిలీజ్ అయిందో లేదో అప్పుడే హిందూ సంఘాల నుంచి, బ్రాహ్మణ సంఘాల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత, కొన్ని చోట్ల నిరసనలు, ధర్నాలు, ఆ క్రూని తిడుతూ, డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని తిడుతూ చాలా అటు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు, తిడుతూ పోస్టులు పెడుతున్నారు. కొన్ని చోట్ల ముంబైలో, ఢిల్లీలో కొన్ని చోట్ల బ్రాహ్మణ సంఘాలు, హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. విచిత్రం ఏంటంటే ఈ సినిమా, ఈ వెబ్ సిరీస్ తీసినటువంటి డైరెక్టర్ కూడా నీరజ్ పాండే. నీరజ్ పాండే హిందూ, అందులోకి బ్రాహ్మణ్. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి నువ్వు ఇలా బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని లేకపోతే హిందువుల్ని కించపరిచేలాగా టైటిల్ ఎందుకు పెట్టావు? దీనికి పెద్ద ఎత్తున బ్యాక్లాష్ వచ్చింది. బ్యాక్లాష్ వచ్చిన తర్వాత డైరెక్టర్ వివరణ కూడా ఇచ్చుకున్నాడు. నిజానికి నా ఉద్దేశం ఏ సామాజిక వర్గాన్ని లేదా హిందువులను, బ్రాహ్మణులను కించపరచడం కాదు, ఇందులో కేవలం ఒక వ్యక్తికి సంబంధించినటువంటి జీవిత కథను మాత్రమే చెప్పాలనుకుంటున్నాను అని వివరణ ఇచ్చినప్పటికీ కూడా ఆ వివరణతో, నీరజ్ పాండే వివరణతో ఏమాత్రం హిందూ సంఘాలు, బ్రాహ్మణ సంఘాలు సంతృప్తి చెందలేదు. ఇమీడియట్గా టైటిల్ మార్చాలి, లేకపోతే దీన్ని విడుదల కానివ్వమంటూ పెద్ద ఎత్తున నెట్ఫ్లిక్స్పై కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళడంతో దీని మీద దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టింది ఈ ఫిల్మ్ మేకర్స్. దేనికి ఒక హిందూ సమాజం ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తోంది అంటే, ఎలా ఒక నిర్దిష్ట వర్గాన్ని, సామాజిక వర్గాన్ని లేకపోతే ఒక మతాన్ని కించపరిచేలాగా ఒక జనరలైజ్డ్ స్టేట్మెంట్ ఎలా ఇస్తారు? అవినీతిపరుడైనటువంటి బ్రాహ్మణుడు అని కానీ లేకపోతే అవినీతిపరుడైనటువంటి హిందూ అని కానీ ఎలా ఒక జనరలైజ్డ్ స్టేట్మెంట్ ఎలా ఇస్తారు? మీ ఉద్దేశం అది కాదు అని చెప్పినప్పటికీ కూడా స్టేట్మెంట్ ఆ టైటిల్ చూడగానే ఎవరికైనా ఏం ఇండికేషన్ వస్తుంది? విచిత్రం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు ఒక హిందూ అయి ఉండి, ఒక బ్రాహ్మణుడై ఉండి నువ్వే అలాంటి టైటిల్ పెడితే ఇంకా దానికి అర్థం ఏముంటుంది? ఇది తిట్టిపోస్తున్నారు నీరజ్ పాండేని. ఈవెన్ అందులో యాక్ట్ చేసినటువంటి నటీనటులు కూడా ManojBajpay చాలా ఫేమస్ యాక్టర్, చాలా వెబ్ సిరీస్లో యాక్ట్ చేయడం, అతన్ని కూడా తిడుతున్నారు. అతను కూడా సేమ్ అదే వివరణ ఇచ్చాడు. ఇందులో ఎవరిని ఏం కించపరచలేదు, హిందువుల్ని కించపరచలేదు, బ్రాహ్మణుల్ని కించపరచలేదు అంటే అతను కూడా వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. కానీ ఆ వివరణతో, ఫిల్మ్ మేకర్స్ వివరణతో సంతృప్తి చెందలేదు. బట్ నటీనటుల్ని తిట్టే కంటే కూడా ముందు క్యాప్టెన్ ఆఫ్ the ship, సినిమాని ముందుండి నడిపించేది డైరెక్టరే కాబట్టి స్క్రిప్టింగ్ విషయంలోనూ కానీ డైలాగ్స్ విషయంలో కానీ ముందు ఎవరైనా తిట్టాలి అంటే ఫస్ట్ డైరెక్టర్ని తిట్టాలి, ఆ తర్వాత అతనికి సపోర్ట్ చేసినటువంటి ప్రొడ్యూసర్స్ని తిట్టాలి, ఇంకా తర్వాత మిగతా సాంకేతిక నిపుణుల బృందము, క్రియేటివ్ ఫీల్డ్లో ఎవరెవరైతే ఉంటారో రైటర్స్ కానీ వీళ్ళని తిట్టాల్సి ఉంటుంది. సో ఇది ఎందుకు జరుగుతోంది, దీన్ని వెంటనే వెనక్కి తీసుకుంటూ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎఫ్ఐఆర్లు కూడా కొన్ని నమోదయ్యాయి. ఈ టైటిల్ మార్చండి, లేకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఫిల్మ్ మేకర్స్ కానీ లేకపోతే నెట్ఫ్లిక్స్ సంస్థ కానీ. నెట్ఫ్లిక్స్ గురించి ఇక్కడ పర్టికులర్గా అండర్లైన్ చేసి మాట్లాడుకోవాల్సి వస్తుంది ఏంటంటే, రీసెంట్గా విడుదలైనటువంటి దురంధర్ సినిమా కూడా, దురంధర్ సినిమా గురించి మనం కూడా కొన్ని వీడియోలు చేసాం. దురంధర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్ అయింది, కలెక్షన్లను రాబట్టింది. నేషనలిస్టిక్ అప్రోచ్తో తీసినటువంటి సినిమాకు ఇంత పెద్ద విజయాన్ని కట్టబెట్టడం అనేది నిజంగా ఒక మంచి పరిణామం అని చెప్పి మనం కూడా మాట్లాడుకున్నాం. 1000 కోట్లు 2000 కోట్ల రూపాయల కలెక్షన్లను రాబట్టింది. ఇంత పెద్ద హిట్ అయినటువంటి సినిమా కొన్ని విమర్శలు కూడా మూట కట్టుకుంది. విమర్శలు ఇన్ the sense కేవలం ఒక వర్గాన్ని కించపరిచేలాగా తీశారు, లేకపోతే పాకిస్తాన్ని పూర్తిగా నెగిటివ్గా చూపించారు, ఇస్లాం మతాన్ని పూర్తిగా నెగిటివ్గా చూపించారంటూ కొన్ని కొన్ని విమర్శలు వచ్చాయి. కొన్ని అరబ్ దేశాల్లో, కొన్ని ముస్లిం కంట్రీలో సినిమాను కూడా బ్యాన్ చేశారు. బట్ అయినప్పటికీ కూడా ఓవరాల్గా మెజారిటీ ఆఫ్ the people ఆ సినిమాకి జేజేలు పలికారు. ఆ దురంధర్ సినిమా ఓటీటీ రైట్స్ కూడా, హక్కుల్ని కూడా నెట్ఫ్లిక్స్ కొనుక్కుంది. అయితే అందులో కీలకమైనటువంటి కొన్ని సన్నివేశాల్ని నెట్ఫ్లిక్స్ తొలగించింది. చాలా లెందీ మూవీ అది. అందులో కీలకమైనటువంటి కొన్ని సన్నివేశాలు నెట్ఫ్లిక్స్ తొలగించింది. దీనిపై కూడా విమర్శలు వచ్చాయి. అంటే వాస్తవాల్ని ప్రజలకు తెలియనివ్వకుండా నెట్ఫ్లిక్స్ అడ్డుకుంటుందా? నెట్ఫ్లిక్స్లో వచ్చేటువంటి చాలా కొన్ని కొన్ని వెబ్ సిరీస్ల పైన, కొన్ని కార్యక్రమాలపైన గతంలో ఇదే విమర్శలు వచ్చాయి. యాంటీ ఇండియా నెరేటివ్స్ని, భారత్కి వ్యతిరేకంగా నెరేటివ్స్ని బిల్డ్ చేస్తోంది అనేటువంటి విమర్శలు నెట్ఫ్లిక్స్పై గతంలోనూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఈ GhooskhorPandit అనేటువంటి వెబ్ సిరీస్ ద్వారా కూడా మరొకసారి అలాంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆ ఓటీటీ ప్లాట్ఫామ్కు నోటీసులు జారీ చేసింది. ఆ వెబ్ సిరీస్ టీజర్ని, ప్రమోషనల్ కంటెంట్ని తొలగించాలంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఇక్కడ ఓవరాల్గా మాట్లాడేది ఏంటంటే, బాలీవుడ్ వైఖరి ఒక సిస్టమేటిక్గా, ఒక ప్లాన్డ్గా సనాతన ధర్మం పైన లేకపోతే హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేలాగా ఒక కాన్స్పిరసీ జరుగుతోంది అనడానికి గతంలో చాలా సినిమాలు వచ్చాయి, చాలా వెబ్ సిరీస్లు వచ్చాయి, అప్పుడు కూడా ఎలాంటి విమర్శలు వచ్చాయి. ఇది కొత్తదేం కాదు. దానికి ఇలాంటి మల్టీనేషనల్ కంపెనీలు, అది ఏదైనా కావచ్చు, అమెజాన్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా, ఈ మల్టీనేషనల్ వాళ్ళకేం భారతీయత వాళ్ళకేం పడుతుంది, వాళ్ళకి కావాల్సింది డబ్బులు, రేటింగ్స్ కావాలి, టీఆర్పీ రేటింగ్స్ కావాలి, డబ్బులు కావాలి, ఏదైతే బాగా చూస్తారో దాన్ని ప్రమోట్ చేస్తారు. కానీ దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం, వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఒక భారతీయుడిగా మన దేశంలో ఉన్నటువంటి ప్రజలపై ఉంది. ఎందుకంటే మన ఎక్కడా కాన్స్టిట్యూషన్ లేదు, అందరికీ గౌరవాన్ని ఇద్దాం, అన్ని మతాలకి ఈక్వల్గా చూసుకుందాం. అంతేగాని ఒక పర్టికులర్గా ఒక మతాన్ని కానీ లేకపోతే ఒక సామాజిక వర్గాన్ని కించపరుస్తూ సినిమాలు తీయడం అనేది ఇది ఎక్కడిది? సినిమాటిక్ లిబర్టీ ఉంటుంది, FreedomOfExpression ఉంటుంది, భావ ప్రకటనా స్వేచ్ఛ ఉంటుంది. కానీ భావ ప్రకటనా స్వేచ్ఛ పేరుతో, సినిమాటిక్ లిబర్టీ పేరుతో మాకు నచ్చింది చూపిస్తాం మీరు చూడండి అంటే మాత్రం సహించరు, సహించకూడదు. అండ్ గతంలో మనం కొన్ని ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం. 2014లో వచ్చినటువంటి పీకే, అమీర్ ఖాన్ యాక్ట్ చేశాడు. ఆ పీకే సినిమాలో చాలా సన్నివేశాలు అభ్యంతరకరంగా ఉన్నాయని చెప్పి శివుడిని అవమానించేటట్టుగా హిందువుల కొన్ని టెంపుల్ సీన్స్ అవి ఉన్నాయి, చాలా అవమానకరంగా ఉన్నాయని చెప్పి అప్పుడు అమీర్ ఖాన్ పైన, ఎందుకంటే ఆ సినిమా అతను డైరెక్టర్ కూడా అనుకుంటా, ఆ సినిమా పైన విమర్శలు వచ్చాయి 2014లో. తర్వాత ఓ my God Akshay Kumar act చేసి 2012లో వచ్చింది. ఆ సినిమాలో కూడా కొన్ని హిందువులకి వ్యతిరేకంగా, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయని చెప్పి అప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చాయి. కేదార్నాథ్ 2018లో వచ్చింది, సుశాంత్ సింగ్ రాజ్పుత్ చనిపోయాడు, అప్పుడు కూడా ఆ సినిమా పేరు విమర్శలు వచ్చాయి. అలాగే ఆది పురుష్ 2023 ప్రభాస్ యాక్ట్ చేశాడు, చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీశారు, కానీ సినిమాలో అనుకున్నంత ఫలితాలను ఇవ్వలేకపోయింది. డబ్బుల పరంగానే కాదు, కంటెంట్ పరంగా కూడా చాలామంది హిందువుల్ని ఇంప్రెస్ చేయాలి. నిజానికి రాముడు రామాయణం ఇతివృత్తంగా తీశారంటే హిందువులు కళ్ళకద్దుకొని చూసేటట్టుగా ఉండాలి. కానీ ఆ సినిమా మేకింగ్లో ఉన్నప్పుడు, ఆ సినిమా ట్రైలర్ విడుదలైనప్పుడు చాలామందికి నచ్చల. అంటే ఆ పాత్రల చిత్రీకరణలో ఈవెన్ రావణాసురుడుగా నటించినటువంటి సైఫ్ అలీ ఖాన్ కానివ్వండి, ఆ హనుమంతుడి పాత్ర చిత్రీకరణ కానివ్వండి, రాముడు పాత్ర చిత్రీకరణ కానివ్వండి, ఇతిహాసాలకు సరైనటువంటి అభిప్రాయాలు తెలుసుకోకుండా, ఏముందో తెలుసుకోకుండా డైరెక్టర్ ఓం రావుత్ అతను చాలా తప్పుగా చిత్రీకరించాడంటూ చాలా పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోశారు. నిజానికి అప్లాజ్ రావాలి, కానీ విమర్శలు వచ్చాయి ఓం రావుత్ మీద, ఆదిపురుష్ సినిమా మీద. అంటే ఏదైనా కానీ ఇదే విషయంలో ఫర్ ఎగ్జాంపుల్ గూర్ఖోస్ పండిట్కి బదులు గూర్ఖోస్ మౌల్వీ అనో లేకపోతే గూర్ఖోస్ ప్రీస్ట్ అనో తీయాలన్న ఉద్దేశం కాదు. నేను అందుకే చెప్తున్నాను, అన్ని మతాలని గౌరవించాల్సిందే, అందరికీ గౌరవం ఇవ్వాల్సిందే. తీస్తే ఊరుకుంటారా? అవినీతిపరుడైనటువంటి బ్రాహ్మణుడైన బదులు ఇదే విషయం కనుక మరొక మతాల విషయంలో జరిగితే ఊరుకుంటారా? రియాక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది, ఇంతకు రెండింతలు ఉంటుంది, పదింతలు ఉంటుంది, అంత తీవ్రంగా ఉంటాయి వేరే మతాల విషయంలో కనుక ఇలాంటి టైటిల్స్ పెట్టి సినిమాలు కానీ వెబ్ సిరీస్లు కానీ తీస్తే. గతంలో చాలా జరిగాయి కూడా. కాబట్టి ఓవరాల్గా ఈ ఉదంతాన్ని బట్టి బాలీవుడ్లో ఈ పైత్యం తగ్గించుకోవాలి. దేశ వ్యతిరేకత, లేకపోతే జాతి వ్యతిరేకత, హిందూ వ్యతిరేకత, ఇలాంటి ఇతివృత్తాలను ఎంచుకొని సినిమాలు తీస్తే దానికి పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయన్నటువంటి విషయం ప్రేక్షకులు చూపించాలి. సెన్సార్ బోర్డులు ఇవన్నీ తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకుల నుంచి కనుక ఆ తిరుగుబాటు లేకపోతే వ్యతిరేకత ఆ భావన వస్తే డెఫినెట్గా వెనక్కి మూసుకుంటారు, మంచి సినిమాలు వస్తాయి. అందుకని ఈ మధ్యకాలంలో సల్మాన్ ఖాన్ లాంటి యాక్టర్ కూడా కొంత మార్పు వచ్చినట్టు కనబడుతుంది. గల్వాన్ పేరుతో త్వరలో సినిమా వస్తుంది. చూడాలి ఎలా పోర్ట్రే చేస్తారు, ఏంటి, ఎంతవరకు సత్యాలు చూపిస్తారనే తర్వాత విషయం. కానీ మంచి కాన్సెప్ట్ అయితే తీసుకున్నాడు, దాన్ని ఎలా పోర్ట్రే చేస్తారనే తర్వాత విషయం. సో ఓవరాల్గా ఈ అంశానికి సంబంధించి GhooskhorPandit అనేది ప్రస్తుతానికైతే వివాదంగా మారింది. మరి ఇది టైటిల్ మారుస్తారనేటువంటి ప్రచారం జరుగుతోంది. మారుస్తారా లేకపోతే మొండిపట్టు పట్టి ఇదే దాంతో ముందుకెళ్తారా? దీనికి మిగతా హిందూ సంఘాలు ఎలా రియాక్ట్ అవుతాయి? ఇవన్నీ కూడా చూడాలి. మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా తెలియజేయండి. ఈ GhooskhorPandit టైటిల్ మీద మీ అభిప్రాయం ఏంటి? వచ్చే వ్యూ పాయింట్లో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
మన నగరాలు పట్టణాలు ప్రగతి బాట పట్టాలంటే బీజేపీని గెలిపించండి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల సమగ్రాభివృద్ధి. ఇది తెలంగాణ ప్రజలకు మోదీ గ్యారంటీ. కమలం గుర్తుకే మన vote. Save Telangana, vote for BJP.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.